నాగవేలి నాగవల్లి అయితే భైరవిని పిలిపించి నువ్వు వీలైనంత వరకు కావేరి వేరా లేదంటే ఉషా వేరా అని చెప్పని తెలుసుకోలేదు అంటే ఈసారి కావేరి కాదు కదా నువ్వు నువ్వు వెళ్ళిపోతావు ఇంకా బయటికి అని చెప్పని బాగా గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. అప్పుడు ఇంక భైరవి అయితే మేడం నా డిపార్ట్మెంట్ స్టైల్లో కూడా నేను ఎంక్వైరీ చేసి చేస్తాను, ఈ కావేరి అయితే చనిపోయింది అయితే మాత్రం నిజం, కానీ ఈ ఉషా కావేరి కాదో తేల్చి మీకు ఏ విషయం అనేది నేను చెప్పేస్తాను, రిపోర్ట్ ఇస్తానని చెప్పని అంటుంది. ఇంకా బాలరాజు అయితే చిన్ని కోసం తను గాజులు కావాలని చెప్పని మొహం నల్లంగా పెట్టుకోందని చెప్పని తనే గాజులు వేషం వేసి వే రూపం మార్చుకొని అయితే వస్తాడు. అప్పుడు ఇంకా చందు అయితే రాజు అంకుల్ వచ్చేసాడు, ఇంకా గాజులు తీసియాలి చందుకు అని చెప్పంటే ఇంక సత్యం అయితే ఏంట్రా అంటే పొద్దున అమ్మగా లోహితకి గాజులు తీసిచ్చింది నాన్న, ఇప్పుడు నేను చిన్నికి తీసేయాలనుకుంటున్నాను అంటే నువ్వు ఇలాంటి మంచి పనులు కూడా చేస్తున్నావా అని చెప్పని అంటారు. ఈ లోపల చిన్ని అయితే పోయి కావేరిని కూడా తీసుకొని వచ్చి నాకు గాజులు సెలెక్ట్ చేద్దు రండి అని చెప్పని అంటుంది. అప్పుడు ఆ గాజులన్నీ చూసిన తర్వాత చిన్నికి సరిపోయే గాజులు అయితే తీసి ఇస్తుంది. అప్పుడు ఇంకా చిన్నితో పాటే నువ్వు కూడా తీసుకో అమ్మా అని చెప్పని సత్యం అనడంతో ఇంకా గాజులు సరిపోవట్లేదని చెప్పని ఇంకా బాలరాజే తన చేతులకు తాకుతూ గాజులు వేస్తూ ఉంటే తను ప్రేమించినప్పుడు కావేరిని గుర్తు తెచ్చుకొని అలాగే తాళి కట్టినప్పుడు అలాగే తన వాళ్ళిద్దరు ప్రేమించుకుంటున్నప్పుడు అవన్నీ గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు ఇంక చిన్ని అయితే ఏంటి అంకుల్ కళ్ళల్లో నీళ్లు వస్తున్నాయి అంటే దుమ్ము తగిలిందిలే అమ్మా అని చెప్పని అంటాడు. ఇంకా అలా ఇద్దరు గాజులు వేసుకొని చూస్తూ ఉంటే వాళ్ళిద్దరిని చూసి బాలరాజు కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇంక చిన్ని అయితే రాజు నరుస్తూ ఉంటుంది. అప్పుడు ఇంక దగ్గరకు వచ్చి నేను రాజును కాదంటే నువ్వు ఏ వేషంలో వచ్చినా నేను నిన్ను కనిపెట్టగలను అని చెప్పంటే ఎందుకు నాకు నాకు మంచి చేస్తున్నట్టే నా చుట్టూరే తిరుగుతావు, నా సంతోషాన్నే కోరుకుంటావు, కానీ నేను అడిగింది మాత్రం ఏది చేయవు అని చెప్పనంటే నేను ఏది చేసినా అది నీ మంచి కోసమే చేస్తాను అని చెప్పని అంటాడు. కానీ ఆ రోజు గుళ్ళో అమ్మ అమ్మని నిజం అని చెప్పని ఎందుకు చెప్పలేదు అంటే దానికి కొన్ని కారణాలు ఉంటాయి, ఇప్పుడు చెప్పేదానికి కొన్ని కారణాలు ఉంటాయి, అంత వయసు నీకు రాలేదు అంటే నువ్వేం చెప్తున్నావు నాకేం అర్థం కాలేదు, ఒకటైతే అర్థమైంది నాకేదో చేస్తున్నావంటే నేనేం చేసినా అది నీ మంచికని చెప్పనేది రాజు అంటాడు.